ఈరోజు school day P M Shri M P P S జెండా వెంకటాపూర్ పాఠశాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు వేదికమైనటువంటి పెద్దలందరికీ మరియు వేదిక కింద ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అండ్ విద్యా శ్రేయోభిలాషులు మరియు పాఠశాల పోషకులు, తల్లిదండ్రులకి అందరికీ శుభ సాయంత్రం అండ్ చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు శుభాశిష్యులు. ఇంతకుముందు స్పీచ్ అన్ని చూస్తే నాకు ఒకటి అవగతమైంది. ఈ స్కూల్లో ఇంతకుముందు ప్రైమరీ పాఠశాల సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉండే అని, అండ్ ఆ పాఠశాల రిటైర్డ్ హెచ్ఎం గారి యొక్క ఉత్సాహంతో ఇక్కడ ప్రైమరీలో ప్రీ ప్రైమరీ సెక్షన్స్ కూడా స్టార్ట్ అవ్వడం అనేటువంటిది మన ఈ మంచిర్యాల డిస్టిక్లో ఇదే ఫస్ట్ స్కూల్ కావచ్చు నాకు తెలిసి. సో అది గ్రేట్. ఆ సార్ ఇనిషియేట్ చేయడం అనేటువంటిది గ్రేట్. ఆ సార్ చేసినటువంటి పునాది వల్లనే ఈరోజు ఈ పాఠశాల పిఎం శ్రీగా సెలెక్ట్ అయింది. ఆ పునాది లేకపోతే పిఎం శ్రీగా సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉండకపోయేది. ఎందుకంటే ప్రీవియస్ డాటా చూసుకున్నారు వాళ్ళు, సెలక్షన్ అప్పుడు ప్రీవియస్ డాటా చూసుకున్నారు. ప్రీవియస్లో ఈ స్కూల్ బాగా సక్సెస్ఫుల్ ఉంది కాబట్టే సెలెక్ట్ అయింది. నేను పిఎంశ్రీ అప్లికేషన్ చూసినప్పుడు ఈ స్కూల్లో ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ తక్కువే, సిక్స్టీ త్రీనే ఉండే అండ్ ప్రీ ప్రైమరీలో ఆరుగురే ఉండే. అయినప్పటికీ కూడా పూర్వం ఆ పాఠశాల యొక్క హిస్టరీ అండ్ అప్పుడు ఆ పాఠశాలలో ఉన్నటువంటి హెచ్ఎం గారి కరెక్ట్ వేలో, అంటే మన పాఠశాలలో ఉన్నటువంటి అన్ని వసతులను దాంట్లో నింపడం అనేటువంటిది కరెక్ట్గా చేయడం వల్ల, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి టీచర్స్ కూడా దాన్ని సక్రమంగా చేయడం వల్ల అది సెలెక్ట్ అవ్వడం అనేటువంటి జరిగింది. అంటే మళ్ళీ ఈ పాఠశాలకి పూర్వ వైభవం తీసుకురావడానికి పునాది ఏర్పడింది. సో ఆ పునాది ఆధారంగా మీ యొక్క